అంటే నేనంటే ఈ కథ ఇదేదో మనం గ్రేట్ లిటరేచర్, నేను నమ్ముతానంటే ఫిల్మ్ is for entertainment. ఏదైనా దాంట్లో ఏదైనా చెప్పగలిగితే ఏదైనా చిన్న సోషల్ మెసేజ్. నేను బేసిక్గా వచ్చింది సినిమాలో గ్రే గ్రేట్ అంటే నాకు అంటే నాకు చాలా ఆర్ట్ సినిమా ఇష్టం, న్యూ వేవ్ సినిమా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి అలా పెరిగాను, మేబీ జర్మన్ సినిమా చూసి. బట్ నాకు ఇండియన్ కాంటెక్స్లో భారతీయ సగటు భారతీయులకు కావాల్సింది, మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి, బట్ ఫైనల్లీ వాళ్ళకి సినిమా అనేది ఒక ఎస్కేప్ ఎలిమెంట్. అది అంటే ఇంట్లో ఉన్న అన్ని సమయం బై సినిమాలోకి వెళ్ళి అది ఒక ఎంటర్టైన్ చేయగలదా లేదా అనేది ఒక మేజర్ మనకి ఒక యూఎస్పి, వాళ్ళు చూడగలిగేది అది. నేను అందుకే నాకంటే సినిమాలు అనేది నాకు నాకు అంటే నేను సినిమాలోకి రాకముందు అసలు ఎలాంటి సినిమాలు చేయాలి అవి అనుకున్నప్పుడు నాకు ఫైనల్గా it should be entertainment based. కుదిరితే ఏదన్నా సోషల్ అంటే నాకు ప్రతి ఒక్కళ్ళు ప్రతి చాలామందిని అబ్జర్వ్ చేశాను, ఒక్కొక్కరికి వాళ్ళకి ఇష్టం చెప్తా ఉంటారు. Like Raj Kapoor he talks about romance, కొన్ని సోషల్ కాన్షియస్ ఏదో ఉంటాయి. అందరిలోనూ ఒకటి ఏం చేస్తారంటే మొత్తం అన్నీ చెప్తూ కూడా ఎక్కడ ఒక సోషల్ రెలవెన్స్ ఏదో ఉంటుంది. సో నా సినిమాలో కూడా అదే ఉండాలని ఒక ప్రయత్నం ఉంటుంది. దాంట్లో భాగంగానే ఇది ఎంటర్టైన్మెంట్ బేస్డ్ ఫిల్మ్ మీద కానీ ఆలోచించాను తప్ప it's not about కథ ఏమో కొత్త కథ కాదు. అందుకే నేను ట్రైలర్లోనే కథ చెప్పాను,
ట్రైలర్లోనే యా క్రిస్ప్గా ఒక
చాలా క్రిస్ప్గా నేను కథ చెప్పాను. ఎందుకంటే మీరు ఇలాంటి సినిమాకి చూడబోతున్నారు, ఇది ప్రిపేర్ అవ్వండి అని చెప్పాను. అలాగే నాకు నాకు ఏం నచ్చిందంటే మరి ఏదైనా సరే నేను పొద్దున్న లేచినప్పటి నుంచి ప్రతి ఇప్పుడు ఏ అందరూ సినిమాలు నాలుగైదు పాటలు ఉండాలి, ఇన్ని ఫైట్లు ఉండాలి, ఇది ఒక కన్వెన్షనల్ ఫార్మాట్ మన ఇండియన్ సినిమాకి. అది ఒక మేజర్ పెద్ద హీరోలు ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఏంటంటే ఒక కన్వెన్షనల్ ఫార్మాట్లో దాంట్లో కొత్తదనం క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తాను. నేను ఒక కన్వెన్షనల్ ఒక మామూలు కథను తీసుకొని దీనికి బ్యాక్డ్రాప్ ఏముంటుంది అని దీనికి కనెక్ట్ ఏంటంటే, నేను సినిమాలో రాకముందు ఇప్పుడు నా ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళి తిరుగుతూ ఉండేవాడిని. కొన్ని ఊర్లు ఇలా తిరుగుతున్నప్పుడు ఒకసారి ఖమ్మం అటు సైడ్ సీలేరు వెళ్ళాను. వెళ్తే అప్పుడు అప్పుడు ఇంకా మధ్యప్రదేశ్, ఇంకా ఛత్తీస్గఢ్ అవ్వలేదు, it was Madhya Pradesh. నాకు ఆ కల్చర్ షాక్ బాగుంది. మధ్యప్రదేశ్ నుంచి వచ్చే మనుషులు కానీ మనకి ప్రతి రాష్ట్రాల సరిహద్దులు లేదంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి మనుషులు ముఖ కవళికలు రూపురేఖలు మారిపోతుంటే నాకు ఈ ఆంధ్ర బార్డర్ ఇలా దాటిన ఒక క్షణంలోనే వీళ్ళుగా నాకు అందరు కలిసిన ఒక కన్వర్జింగ్ పాయింట్ ఉంది. నాకు అందరిని అక్కడ చూసేటప్పుడు నాకు చాలా సరదాగా అనిపించింది చూస్తుంటే. ఓ ఇలా అంటే నా బేసిక్ అబ్జర్వేషన్ జనాల్ని చూడటం కాబట్టి నాకు అది ఎక్కడో ఆ ఇంప్రెషన్ అది ఉండిపోయింది.
ఆ కల్చర్ కూడా కనిపిస్తుంది సార్ సీన్లో.
ఆ తర్వాత అక్కడ ఎగ్జాక్ట్ ఇంత కల్చర్ ఉందా లేదా నాకు అంటే నేను చెప్పలేను, కానీ maybe I took more of U P culture then adapted. అలా ఒక ఫిక్షస్ టౌన్ ఒకటి క్రియేట్ చేసి దాంట్లో తెలిసిన పాత కదా అని ఇలా చెప్తే దీంట్లో కొత్తదనం ఉంటుందని ఆ ఉద్దేశంతో చేశాను.
సో సర్దార్ గబ్బర్ సింగ్ అంటే going back to Gabbar Singh, మీకు I think Gabbar Singh character చాలా నచ్చింది మీరు చేసిన తర్వాత, మీరు చూసిన తర్వాత, I think hit అయిన తర్వాత. So you really love the character, అందుకనే దాన్ని అలా ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన వచ్చిందా?
అంటే అంటే గబ్బర్ సింగ్ సినిమా అసలు ఒరిజినల్గా నాకు అవుట్ ఆఫ్ నెసెసిటీ వచ్చింది.
Out of necessity.
Out of necessity ఎందుకంటే నేను దబాంగ్ నాకు చూపించారు సినిమాని. సినిమా దబాంగ్ అక్కడ రిలీజ్ అయిన తర్వాత వెంటనే ఒక రెండు నెలలకు మూడు నెలలకు నాకు చూపిస్తే నాకు అది ఎలా చేయాలో నాకు అర్థం కాదు. అంటే ఇది సల్మాన్ ఖాన్ పర్సోనా మీద ఉంది, ఆయన వ్యక్తిత్వం మీద ఉంది, ఆ యాటిట్యూడ్తో ఉంది తప్ప కథలో మామూలు కథ ఒక తల్లి ఉంటుంది, ఇలా ఉంటాడు, కొత్తగా ఏముంది దీంట్లో చెప్పి నేను చేయలేదు దాన్ని.
మేము గబ్బర్ సింగ్ చూసేటప్పుడు కూడా సల్మాన్ ఖాన్ నేను తలుచుకోలేదు సార్.
అదే అన్నా నిన్న నేను దానికి అదే దానికి కారణం ఏంటంటే నేను అవుట్ ఆఫ్ నెసెసిటీ, నేను మా బ్రదర్ ఏదో ఇష్యూస్ ఉంటే, మాకు ఏదో ఫిల్మ్ ఏదో రిలవెంట్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటే నేను దాన్ని తీసుకున్నాను.
అంటే we didn't we saw new Gabbar Singh.
ఆ బాధ్యతని, ఫైనాన్షియల్ బాధ్యత నేను తీసుకున్నప్పుడు సో వెంటనే ఏదో సినిమా స్టార్ట్ చేసి అప్పు తీర్చాలి, ఆ నెసెసిటీ అవసరం అనిపించింది. యాక్చువల్గా నాకు అవసరం రెండు గబ్బర్ సింగ్లు అవసరాల మీద వచ్చినాయి సినిమాలు. అంతేగాని నాకు సినిమాలు చేయాలనే కంటే కూడా ఇప్పుడు అర్జున్ గారు ఏదో డబ్బు సంపాదించి అప్పులు తీర్చాలనే దాని మీద వచ్చి స్టార్ట్ అయినాయి. ఈవెన్ ఫస్ట్ గబ్బర్
ఓ, ఈ విషయం మాకు తెలియదు.
నేను ఇప్పుడు ఫస్ట్ గబ్బర్ సింగ్ కూడా అదే, చాలా ఫైనాన్షియల్స్కి ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయి. సో వాళ్ళ కోసం ఏదైనా సినిమా చేద్దాం, ఎలాంటిది సేఫ్ సినిమా ఏమి ఉండాలి, తక్కువగా అయిపోయేది, క్విక్గా అయిపోయేది. అలా చూస్తున్నప్పుడు నాకు మళ్ళీ అప్పుడు గుర్తు చూసిన దబాంగ్ గుర్తొచ్చింది, మళ్ళీ ఒకసారి చూద్దామని చూశాను. అప్పటికి అది నేను క్రియేటివ్ వర్క్స్ మీద స్టార్ట్ చేద్దాం. Actually Gabbar Singh title creative works మీద, ఒరిజినల్ గబ్బర్ సింగ్ కూడా.
ఒరిజినల్.
సో నేను స్టార్ట్ చేసి, సో నాకేమనిపించింది అప్పట్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఒక ఆయన ఉండేవాడు మనకి ఓల్డ్ సిటీలో, ఈ కెరీర్ మేర్ ఆఫ్ కమ్యూనల్ రైట్స్ అని జరుగుతున్నప్పుడు ఒక నాకు తెలుసు ఆయన, అంటే నేను దూరం నుంచి చూసేవాడిని, నా ఫ్రెండ్స్కి బాగా తెలుసు ఆయన. ఎప్పుడు కమిషన్ ఆఫీస్లో చూస్తున్నప్పుడు ఆయన ఆయన అరే గబ్బర్ సింగ్ అంటే ఆయనే చూపించేవాళ్ళు నాకు. నాకు ఎందుకు ఆ పేరు నచ్చింది. సో గబ్బర్ సింగ్ అని చెప్పి కొంచెం ఏదో ఒకసారి ఫిల్మ్ మేకింగ్ ప్రాసెస్ ఒక అబ్స్ట్రాక్ట్ విజువల్స్ ఉంటాయి, ఇవన్నీ దీనికి అప్లై అవుతాయి అని చెప్పేసి. అలాగే మీరు చూస్తే గబ్బర్ సింగ్ డ్రెస్ ఇది మోర్ ఆఫ్ గుడుంబా శంకర్లో నేను ఒక క్యారెక్టర్లో ఉంటుంది పోలీస్ డ్రెస్, నేను నాకు అవన్నీ గుర్తు వచ్చినాయి.
Yes,
అలాగే నాకు ఏదో ఇంకే వెల్త్కి ఏదో అంటే ఒక అన్రూలీ కాపు, అంటే ఒక రూల్స్ని డ్యూటీ బాగానే చేస్తారు కానీ ఆ ఒక అపీరెన్స్ మటుకు చాలా అందరికి స్ట్రిక్ట్, ఒక మన ఏమంటుంది దాన్ని, ఒక మన తెలుగు సినిమాలో వచ్చినట్టు ఒక అన్నయ్య ప్రతిబంధు ఇలాంటి సినిమాలు వచ్చిన స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ కాకుండా ఒక ఒక లూజ్గా ఉండేవాడు ఒకడు, చూడటానికి ఈజీ గోయింగ్గా ఉండేది, బట్
happy go lucky. మాకు చిల్గా ఉన్నాడు sir Gabbar Singh is very chill.
ఒక చిల్డ్ అవుట్ పోలీస్ కాపు, కానీ డ్యూటీ చేసేటప్పుడు చాలా బలంగా చేస్తాడు. ఇట్లా ఏదో అనుకొని స్టార్ట్ చేశాను, దాని నుంచి పుట్టింది గబ్బర్ సింగ్.